హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to all. ఈరోజు ఇంకొక ప్రాపర్టీతో మీ ముందుకు వస్తున్నాను. ఈ ప్రాపర్టీ వచ్చి మనకి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. లొకేషన్ వచ్చి కొమరవోలు, పామర్రు మండలం. గుడివాడ నుండి పామర్రు వెళ్ళే దారిలో కత్తిపూడి నేషనల్ హైవేకి కేవలం 100 నుండి 200 మీటర్లు దూరంలో స్పాట్ రిజిస్ట్రేషన్కి సిద్ధంగా ఉన్న ప్రాజెక్ట్ ఇది. సిమెంట్ రోడ్డు ఫేసింగ్ వెంచర్ ఇది. 20 నిమిషాల్లో గుడివాడ, 30 నిమిషాల్లో మచిలీపట్నం. ఇంకా వెంచర్లో హైలైట్స్, వెంచర్లో కస్టమర్ దేవుళ్ళకి ఇచ్చే సదుపాయాలు: entrance arch, APCRDA approved layout, 30 feet BT roads, children play area, avenue plantation, street lights, drainage system, electricity, water tank, land space gardens, 24/7 security, venture చుట్టూ కాంపౌండ్ వాల్, క్లియర్ టైటిల్ మరియు స్పాట్ రిజిస్ట్రేషన్కి సిద్ధంగా ఉన్న ఓపెన్ ప్లాట్స్ కలవు. మరిన్ని వివరాల కోసం వీడియో మీద డిస్ప్లే అయ్యే ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. సో ఈ స్పాట్ రిజిస్ట్రేషన్ ఇంకా మధ్యతరగతి వారికి అందుబాటులో ఉన్న ఈ వెంచర్ వివరాలు మరి ఎవరికైనా హెల్ప్ చేయాలనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి.